టాలీవుడ్, కోలీవుడ్ అనే సరిహద్దులను చెరిపేసి తన నటనతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న నటి సమంత రూత్ ప్రభు కేవలం గ్లామర్ కు మాత్రమే పరిమితం కాకుండా విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ ప్రతి సినిమాలోనూ తనదైన ముద్ర వేసుకుంటూ ఆమె కెరీర్ గ్రాఫ్ ను అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చింది.
2010లో గౌతమ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఏ మాయ చేసావే సినిమాతో సమంత తెలుగు తెరకు పరిచయం అయింది. జెస్సీ అనే పాత్రలో ఆమె చూపిన అభినయం యువతను మంత్రముగ్ధులను చేసింది. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. దూకుడు, ఈగ, అత్తారింటికి దారేది, మనం, రంగస్థలం, మజిలీ, ఓ బేబీ వంటి విజయవంతమైన చిత్రాలతో స్టార్ హీరోయిన్ గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. తమిళంలోనూ నీతానే ఎన్ పొన్వసంతం, తేరి, మెర్సల్, సూపర్ డీలక్స్ వంటి సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకుంది. ఇక సమంత వైవాహిక జీవితం గురించి తెలిసిన విషయమే. హీరో నాగ చైతన్యను సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సమంత, నాగ చైతన్యల జంట ఇండస్ట్రీలో బెస్ట్ పెయిర్ గా నిలుస్తుందని అందరూ భావించారు. కొన్నేళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. సమంత ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నారు. అటు నాగ చైతన్య మాత్రం శోభితను ప్రేమ వివాహం చేసుకున్నారు. సమంత గత కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడ్డారు. దీంతో గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న సమంత తిరిగి వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. ముఖ్యంగా బాలీవుడ్ వెబ్ సిరీస్ లో నటిస్తుంది. ఇదిలా ఉంటే సమంత తాజాగా తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఈ ఫోటోలో బాలీవుడ్ నటుడు మనోజ్ బాజ్పాయ్తో దిగిన కొన్ని ఫోటోస్ షేర్ చేస్తూ హ్యాపీ, షాక్, థ్రిల్, యాంగర్, జోష్, ఫన్నీ అంటూ పలు షేడ్స్ ఉన్న పిక్స్ ను పంచుకుంది. గతంలో వీరిద్దరూ the family man web series లో నటించారు. తాజాగా ఈ వెబ్ సిరీస్ కు దర్శక నిర్మాతలు సీక్వెల్ ప్రకటించారు. దీంతో మరోసారి ఈ వెబ్ సిరీస్ లో సమంత నటించనుందని కన్ఫర్మ్ చేశారని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రస్తుతం సమంత ఈ ఫోటోస్ నెట్టింట వైరల్ గా.